నా యౌవన గళాలు, మనోజ్ కుమార్ రాసింది, చాట్ జీపీటీ సహాయంతో, డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. నా జీవిత సంఖ్యలో నేను నిలిచి ఆలోచిస్తున్నాను. నడిచిన మార్గాలు లోపపు హిట్ అనహపన్పు గర్వం అచ్కత నడకే వివేపు గుసగుసలు విడిచిపెట్టాను. నా తండ్రి స్వరం స్పరమైన మార్గదర్శకుడు నా అహంకారపు గర్వం నుంచి నన్ను పిలిచాడు. సబ్నన్, నా కుమారా, ఈ లోకం విస్తకిత్తం ప్రస్తుతాన్ని మాత్రమే కాదు, భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆలోచించు. కానీ పొరపాటు చేశాను, తలుపులు మూసివేశాను, అధిక ఆశలు చూపించిన కళ్ళ వెంట పరిగెత్తాను. బంగారం దుమ్మగా మారింది, సంతోషం బాధగా మారింది. కానీ ఆయన మాటలు వర్షమే మండి మండి నన్ను తడిపాయి. ఇప్పుడు నేను చూడగలుగుతున్నాను, కాలం క్రూరమాన కంటి చూపుతో చేసిన తప్పులు పూరించలేనివి. నా తండ్రి ఇప్పటికీ ఇక్కడే ఉన్నాడు. అఫుల్న చూపుతో నెల్లు గడిచినప్పటికీ కక్షలేమీ పట్టుకోలేదు. అతను చెబుతాడు, పశ్చాత్తాపం ఒక గింజ, అది పెరగనీయకు, వెలుతురువు తిరుగు, వివేకాన్ని అనుసరించు. నీకు ఏమోనా జరిగినా నువ్వు నా కొడుకువే, మన్నై లేచి నిలబడు, ఆ పిలుపు విను. నేను అతని చేతులను పట్టుకున్నాను. అవి క్లాంతమైన చల్లని వేడి కలిగినవే, ప్రతి తుఫానులో ప్రేమనే కోటగా నిలిచాయి. నా యౌవనపు తప్పులు నా మనసును వెంటాడినా అతని ఆలింగనంలో విముక్తి పొందుతున్నాను. త్వరలో రాబోతుంది budding poet dot com. మీలో ఉన్న కవిని మేల్కొననండి. దయచేసి సబ్స్క్రైబ్, లైక్ చేయండి మరియు ఈ వీడియోని పంచుకోండి. టైటిల్ స్పాన్సర్ స్క వ్యూ రెస్టో లాన్స్, ఒంగోలు, ఆంధ్రప్రదేశ్, ఇండియా. భారతదేశంలో ఇకే టోల్ ప్లాజా పై నిర్మాణ రెస్టారెంట్. అద్భుతమైన వ్యూ, అమోఘమైన భోజనం కోసం స్కై వ్యూ రెస్టో లౌంజ్ సందర్శించండి.